To my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే దీప ఒక ఇంట్లో వంట చేస్తూ ఉంటుంది. ఇక అదే ఇంటికి సరుకులు తీసుకొని కార్తీక్ కూడా వస్తాడు. ఇక దీప సరుకులు వచ్చాయి, వెళ్ళి డోర్ ఓపెన్ చేయి అని ఓనర్ చెప్పడంతో దీప వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తుంది. ఇక ఒక బాక్స్తో సరుకులు తీసుకొని కార్తీక్ వస్తాడు. ఒక్కసారిగా దీప కార్తీక్ని చూసి షాక్ అయిపోతుంది. ఇక కార్తీక్ కూడా దీపేంటి ఏ ఇంట్లో ఉంది అని ఆశ్చర్యంగా దీపనే చూస్తూ లోపలికి వస్తాడు. సరుకులన్నీ తీసుకొచ్చావా బాబు? అవును, నేను చూస్తుంటే కొత్త వాళ్ళ కనిపిస్తున్నావు. అవును మేడం, నేను ఈరోజే కొత్తగా జాయిన్ అయ్యాను అని కార్తీక్ అంటాడు. ఇక దీప, అదేంటి కార్తీక్ బాబు ఎవరో ఉద్యోగం కోసం పిలిస్తే వెళ్ళారు కదా, మరి వాళ్ళు ఉద్యోగం ఇవ్వలేదా? లేకపోతే కార్తీక్ బాబే వద్దనుకొని ఈ పని చేస్తున్నారా? ఏమై ఉంటుంది అసలు కార్తీక్ బాబు ఇలాంటి పని ఎందుకు చేస్తున్నారు అని దీప మనసులో అనుకుంటుంది. ఇక కార్తీక్ అయితే సరుకులన్నీ కూడా చెప్తూ ఉంటే దీప ఆ లిస్ట్లో ఉన్నవన్నీ వచ్చాయో లేదో చెక్ చేయమని ఇక ఆ ఓనర్ చెప్తుంది. ఇక దీప లిస్ట్లో ఉన్న ఐటమ్స్ అన్నీ చెప్తూ ఉంటే కార్తీక్ ఒక్కొక్క ఐటెం తీసి టేబుల్ మీద పెడుతూ ఉంటాడు. ఇక ఇలా పెడుతూ ఉన్న టైంలో కార్తీక్ నా ఐటమ్స్ అన్నీ పెడుతూ ఉంటాడు. అయితే అందులో ఒక ఐటెం మిస్ అవుతుంది. ఇక దీప లిస్ట్లో రాసుంది కానీ బాక్స్లో రాలేదమ్మా అని అంటుంది. ఇక ఒక్కసారిగా కార్తీక్ వైపు ఆమె కోపంగా చూస్తూ, ఏంటి ఈ పని నీదన్నమాట అని వెనకాలనే, అయ్యో నన్నంటున్నారేంటి మేడం? అవును, నువ్వు కొత్తవాడుగా అప్పుడే చేతివాటం మొదలు పెట్టేశావా? లిస్టులో రాసిన వస్తువులు చెక్ చేయర్లే, నేను ఒక వస్తువు నొక్కేసినా పర్వాలేదు అనుకున్నావా? ఇందులో ఐటెం నువ్వేగా దొంగతనం చేసింది అని వెనకాలనే ఒక్కసారిగా దీపా కార్తీక్ షాక్ అవుతారు. ఇక కార్తీక్, లేదండి నేను అలాంటి పని చేయను అని వెనకాలనే ఇక దీప, అమ్మా దయచేసి ఆయన గురించి అలా తప్పుగా మాట్లాడద్దు, ఆయన అలాంటి పని చేయరు అని వెనకాలనే, ఏంటి దీపా ఏదో నీ భర్తని పిలిచినట్టు ఆయన అంటూ గొప్పగా మాట్లాడుతున్నావు ఏంటి? వీడు నీకు ముందే తెలుసా? అమ్మా ఆయన గురించి అమర్యాదగా మాట్లాడొద్దని మీకు ముందే చెప్పాను. ఏంటి వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, ఇద్దరు కలిసి కుమ్మక్కయ్యి నా ఇంటిని దొంగతనం చేయడానికి వచ్చారా ఏంటి? మీ మొహాలు చూస్తుంటే అలాగే ఉంది. వీడేమో ఒక వస్తువు తక్కువ తీసుకొని వచ్చాడు, నువ్వేమో ఆయన గీన అంటూ మాట్లాడుతున్నావు. ఏంటి ఏంటి కదా ఈ ఐటెంలు దొంగతనం చేయడం మీకు బాగా అలవాటేమోగా, అదేగా నీ పని అని కార్తీక్ని వేలెత్తి చూపిస్తుంటే ఒక్కసారిగా దీప అమ్మా అంటూ ఇక తన మీద చెయ్యెత్తుతుంది. ఏంటి ఏదో ఇంట్లో జరగట్లేదు, నా భర్తకి ఉద్యోగం లేదు, వంట చేసుకుంటానంటే నీకు వంట పని ఇప్పిస్తే నా మీదే చెయ్యెత్తుతావా? ఎంత ధైర్యం ఉంటే. చూడండమ్మా, కార్తీక్ బాబు నా భర్త, ఆయన కాలి గోటికి కూడా మీరెవ్వరూ సరిపోరు. అలాంటి గొప్ప వ్యక్తిని పట్టుకొని దొంగ అంటూ మీరు ముద్ర వేస్తే చూస్తూ ఎలా ఊరుకుంటాను? నా మర్యాద పోయినా పర్వాలేదు, కార్తీక్ బాబు ఆత్మాభిమానాన్ని దెబ్బతీసేలాగా ఎవరైనా మాట్లాడితే ఎవ్వరిని క్షమించను అని దీప అంటుంది. ఇక ఒక్కసారిగా కార్తీక్ని చూసి ఆ ఓనర్ షాక్ అయిపోతుంది. అప్పుడే ఓనర్కి ఫోన్ వస్తుంది. ఇక ఫోన్ లిఫ్ట్ చేయగానే, మేడం మీకు రాసిన లిస్టులో ఒక ఐటము అబ్బాయి పెట్టడం మర్చిపోయాడు, ఇదిగోండి ఇప్పుడే ఆ వస్తువుని నేను పంపిస్తున్నాను. ఇప్పుడు తీసుకొచ్చిన అతన్ని మీరు ఈ వస్తువు గురించి అడిగితే తనకేమీ తెలీదు, తను డెలివరీ బాయ్ అని అనగానే ఒక్కసారిగా ఓనర్ షాక్ అయ్యి ఫోన్ కాల్ కట్ చేసి, సారీ దీపా, అనవసరంగా నేనే మిమ్మల్ని తప్పుగా అపార్థం చేసుకున్నా, అతని తప్పేమీ లేదని ఇప్పుడే నాకు సరుకులు కొట్టైనా ఫోన్ చేశాడు. చూడండమ్మా, ఆయన నా భర్త, పెద్ద పెద్ద చదువులు చదువుకొని వచ్చారు, లండన్లో చదువుకొని ఇక్కడికి వచ్చాడు. కానీ పరిస్థితి బాగాలేక ఇలాంటి పని చేస్తున్నారు. కార్తీక్ బాబు, ఇలాంటి పని చేయాల్సిన అవసరం మీకు లేదు, పదండి కార్తీక్ బాబు అంటూ దీప కార్తీక్ని తీసుకొని ఇక బయటికి వచ్చేస్తుంది. ఇక కార్తీక్, దీప నువ్వేంటి ఈ పని? అది కార్తీక్ బాబు, మీకు కొంచెమైనా నేను సహాయపడతానని వంట చేద్దామని వచ్చాను కార్తీక్ బాబు అని అనగానే, చూడు దీపా, నీ భర్త ఏమీ చేయలేడని నువ్వు కూడా అనుకుంటున్నావా? కార్తీక్ బాబు, నేను అలా అనుకోలేదు. మరెందుకని నువ్వు ఒక ఇంటికి వంట చేయడానికి వెళ్ళావు? అలా చేస్తే నేనెంత బాధపడతాను. నిన్ను సంతోషంగా చూసుకోవడానికి నీ మెల్లో తాళి కట్టాను. కానీ నేను నిన్ను ఇలా బాధ పెడతానని, ఇబ్బంది పెడతానని నేను ఎప్పుడూ కూడా అనుకోలేదు దీపా. అలాంటి పని నువ్వు చేస్తే నా మనసుని నేను చంపుకున్నట్టే అని కార్తీక్ అనగానే, కార్తీక్ బాబు అలా మాట్లాడద్దు, మీ మనసుని బాధ పెట్టే పని నేను ఎప్పటికీ చేయను. కార్తీక్ బాబు, మీరు కోసం వెళ్ళారు కదా, ఎవరో మీకు జాబ్ ఇస్తానన్నారు కదా. ఎవరో కాదు, మా నాన్న, అదే ఆ మాస్టరే. ఆయన పేరు చెప్తే ఎక్కడ నేను రానా అని నన్ను పేరు చెప్పకుండా అక్కడికి పిలిపించి ఉద్యోగం ఇస్తానని, నన్ను ఉద్ధరిస్తారని శపథం చేశాడు. అలాగే 24 గంటలో ఉద్యోగం తెచ్చుకోమని నాతో ఛాలెంజ్ చేశాడు. అందుకే దీపా, ఏదో ఒకటి ముందు చేయడం కోసం నేను ఈ పనిని ఎంచుకున్నాను అని కార్తీక్ అంటాడు. ఇక దీప, కార్తీక్ బాబు ఇలాంటి పనులు మీరు చేయాల్సిన అవసరం లేదు. అవును కార్తీక్ బాబు, వీటన్నిటినీ కూడా ఆపేయండి, నాతో పట్టు పదండి అంటూ దీప కార్తీక్ ఇక ఇంటికి వస్తారు. రాగానే కాంచన, దీపా గుడికి వెళ్తానన్నావు, మరి కార్తీక్తో కలిసి వచ్చావేంటి? ఎరా కార్తీక్, ఏమైంది? నువ్వు అనుకున్న దగ్గర ఉద్యోగం వచ్చిందా? కాంచనమ్మ గారు, కార్తీక్ బాబుకి ఉద్యోగం రాలేదు, అయినా ఇక కార్తీక్ బాబు ఉద్యోగం చేయనవసరం లేదు అని దీప అంటుంది. అదేంటి దీప, ఎందుకు అలా మాట్లాడుతున్నావు అని కార్తీక్ అంటాడు. అవును కార్తీక్ బాబు, మీరు అనుకున్న రెస్టారెంట్ని మీరు స్టార్ట్ చేయండి. ఒకరి కింద మీరు తలదించుకొని పని చేయాల్సిన అవసరం లేదు. దానికి చాలా పెట్టుబడి అవుతుంది దీప. ఆ డబ్బులు నేను తీసుకొచ్చి ఇస్తాను. ఎలా?
ఊర్లో ఉన్న ఇంటిని తాకట్టు పెట్టి డబ్బులు తీసుకొని వస్తాను కార్తీక్ బాబు అని అంటుంది. ఒక్కసారిగా కాంచన దీపా అది అని అంటూ ఉంటే అప్పుడే అనసూయ, ఒసే దీపా, నువ్వు చెయ్యాలనుకున్న పని నేను చేసేసానే అని అనసూయ అంటుంది. ఏంటత్తయ్య మీరంటుంది? అవునే దీపా, మీ నాన్న నీకు ఇచ్చిన ఇంటిని తాకట్టు పెట్టి ఇదిగో డబ్బులు తీసుకొచ్చాను. అనసూయ గారు, మీరు వెళ్ళింది ఈ పని కోసమా? అత్తయ్య చాలా మంచి పని చేసావు అని దీప అంటుంది. ఇక కార్తీక్ ఏమో, కానీ నాకు ఇది నచ్చలేదు కార్తీక్ బాబు, మా నాన్న ఉంటే ఖచ్చితంగా ఈ పరిస్థితిలో ఉన్న మనకి ఆయన ఇలాగే సహాయం చేసేవాడేమో. ఆ పని అత్తయ్య చేసింది కాదనద్దు కార్తీక్ బాబు. ఈ డబ్బులతో మీరు అనుకున్న రెస్టారెంట్ని స్టార్ట్ చేయండి కార్తీక్ బాబు. ఒరే కార్తీక్, దీప మనందరి కోసం ఆలోచించి చెప్తుందిరా. నువ్వు కాదన నన్ను నమ్మకంతోనే నేను కూడా అనసూయక్కని వెళ్ళమని చెప్పాను. అంటే మమ్మీ, నాకు కూడా ఈ విషయం ముందే తెలుసురా, కానీ చెప్తే దీప నువ్వు ఒప్పుకోరని చెప్పలేదు అని అనగానే ఒక్కసారిగా దీప, కార్తీక్ బాబు ఇక మీరు దేని గురించి ఆలోచించొద్దు. సరే దీప, అలా అయితే రెస్టారెంట్ స్టార్ట్ చేశాక వచ్చిన డబ్బులతో మొట్టమొదటిగా నీ ఇంటిని నేను తాకట్టు నుంచి విడిపిస్తాను. సరే కార్తీక్ బాబు, అలాగే చేయండి అని దీప అంటుంది. ఇంకా ఒక పక్కన జోష్న అయితే రూమ్లో గంతులు వేస్తూ, గ్రానీ నాకు చాలా సంతోషంగా ఉంది తెలుసా అని అంటుంది. ఏంటే ఎప్పుడు లేంది ఇంత సంతోషంగా కనిపిస్తున్నావు? బావ ఉద్యోగాల కోసం వెతుకులాట మొదలుపెట్టాడు, కానీ ప్రతి చోట బావకి ఉద్యోగం దొరకక కుమిలిపోతూ ఇంటికి వచ్చాడు. ఇప్పుడు బావకి ఈ జోష్న అంటే ఏంటో, ఈ జోష్న వాల్యూ ఏంటో బాగా అర్థమవుతుంది అని అనగానే పారిజాతం, చాలా బాగా చెప్పావే జోష్న, ఉద్యోగం లేక కుటుంబాన్ని పోషించలేక ఆ కార్తిక్ గాడికి అప్పుడు డబ్బు విలువ, నీ మరదలు జోష్న విలువ బాగా తెలుస్తుంది. ఖచ్చితంగా వాడు ఆ దీపను వదిలేసి నీ కాళ్ళ దగ్గరికి వస్తాడే అని అనగానే, అవును గ్రాని, ఖచ్చితంగా బావ నా కాళ్ళ దగ్గరికి వస్తాడు. అప్పుడు ఆ దీపకి నేనంటే ఏంటో తెలిసేలా చేస్తాను అని అంటూ ఉంటే మనకన్నీ మంచి రోజులు వచ్చేసాయే అని చెప్పేసి జోష్నతో పారిజాతం అంటూ ఉంటే అప్పుడే పారిజాతానికి ఫోన్ వస్తుంది. ఇక ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంట్రా దాసు ఈ టైంలో ఫోన్ చేసావు? అమ్మా, ఎప్పుడు నువ్వే మా ఇంటికి వచ్చి శుభవార్తలు చెప్తూ ఉంటావా ఏంటి? అందుకే నీకు శుభవార్త చెప్పడానికి నేను ఫోన్ చేశాను అని చెప్పేసి ఇక పారిజాతంతో దాసు అంటాడు. పక్కనున్న జోష్న, ఈ గ్రాని కొడుకు ఈ టైంలో ఎందుకు ఫోన్ చేశాడు? గ్రాని స్పీకర్ ఆన్ చేసి మాట్లాడు. ఎందుకే, చెయ్యమన్నాను కదా అని చెప్పి అంటూ ఉంటే పారిజాతం స్పీకర్ ఆన్ చేస్తుంది. ఇక దాసు, ఆహా నీ మనవరాలు పక్కనే ఉందన్నమాట, సరే జోష్న కూడా ఈ తీప కబురు వింటే సంతోషపడుతుందిలే అని దాసు అంటాడు. ఇక అక్కడే ఉన్న స్వప్న కాసి, నేను చెప్తాను ఉండండి మావయ్య గారు. ఏంటి జోష్నా, ఏంటి అమ్మమ్మ గారు, ఎప్పుడు చూసినా మా అన్నయ్యని దెబ్బ కొట్టం, మా అన్నయ్య బోల్తా పడ్డాడు, ఇవన్నీ విని విని సంతోషంగా ఎగిరి గంతులేస్తున్నట్టున్నారు. అలాంటి మీకు ఒక చేదు కబురు చెప్తున్నాను. ఏంటే ఓ ఎగిరెగిరి పడుతున్నావు? ఇలా ఎగిరెగిరి పడే మీ అన్నయ్య ఇప్పుడు రోడ్డున పడ్డాడు. ఆగతే మీకు కూడా పడుతుందేమో, జాగ్రత్తగా ఉండండి అని పారిజాతం అంటుంది. ఇక స్వప్న, ఆ అవసరం లేదులే అమ్మమ్మ గారు, ఎందుకంటే మేమెప్పుడో కూడా మీతో తెగతెంపులు చేసుకున్నాం కాబట్టి అలాంటి పరిస్థితి మాకు రాదు అని వెనకాలనే, అంటే ఏంటే మాతో కలిసుంటే అలాంటి ప్రతి ఒక్కరికి ఆగతి పడుతుందా, అంతే కదా అని చెప్పి స్వప్న అంటుంది. ఇక కాశీ, స్వప్న ముందు నువ్వు చెప్పాల్సిన విషయం చెప్పవేంటి? నానమ్మ నీకు ఒక గుడ్ న్యూస్ చెప్తాను విను. రేపు మా అక్క బావ కలిసి కొత్త హోటల్ని ఓపెన్ చేస్తున్నారు. హోటల్ పేరేంటో తెలుసా? దీపా హోటల్ అని వెనకాలనే ఒక్కసారిగా జోష్నా పారిజాతం షాక్ అయిపోతారు. ఏంట్రా వాగుతుంది, చిల్లి గవ్వకు కూడా గతిలేక వేసుకున్న బట్టల్ని వేసుకుంటూ అద్దింట్లో అద్దె కొంపలో ఉంటున్న వాళ్ళు రెస్టారెంట్ ఓపెన్ చేయడం ఏంట్రా, పిచ్చి పట్టిందేంటి మీకు? నువ్వు అలానే అనుకుంటానానమ్మా, కానీ మా దీపక్క మా బావ పక్కనున్నంత వరకు వాళ్ళకి అలాంటి పరిస్థితి ఎప్పటికీ రాదు. అవును, మా దీపక్క ఊర్లో ఉన్న ఇంటిని తాకట్టు పెట్టి మా బావకి హోటల్ పెట్టుకోవడానికి డబ్బులు తీసుకొచ్చింది. చూస్తూ ఉండండి మా బావ ఏ రేంజ్కి ఎదుగుతాడో అంటూ కాల్ కట్ చేస్తారు. ఇక జోష్న, గ్రాని ఏంటిది, ఇప్పుడే బావకి ఉద్యోగం లేక దిక్కులేని పరిస్థితి వస్తుంది అనుకుంటే ఆ దీప ఇలా చేసింది. వసే జోష్న, ఏదో ఒక కాకాని హోటల్ పెట్టినంత మాత్రాన కోటీశ్వర్లు అయిపోతారా ఏంటి? వాళ్ళు మనల్నే ఎదిరించి నిలబడగలరా ఏంటి? వాళ్ళకంత సీన్ లేదు, అనవసరంగా నువ్వేమీ కంగారు పడకు అని చెప్పి పారిజాతం జోష్నని అంటుంది. ఇంతలోకి అప్పుడే సుమిత్ర ఇంకా పైకి వస్తుంది. జోష్న పారిజాతాన్ని చూసి, ఏమైంది అత్తయ్య గారు, జోష్న మీరు ఎందుకలా కోపంగా ఉన్నారు, మళ్ళీ ఏం పని చేశారు అని వెనకాలే, మమ్మీ ఎప్పుడు చూసినా నీకు మా మీద కాన్సన్ట్రేషనే, ముందు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావో చెప్పలేదు, మీ తాతయ్య కిందున్నారు, మిమ్మల్ని ఒకసారి పిలవమన్నారు అని వెనకాలే. ఇక జోష్న పారిజాతం ఏమై ఉంటుంది, తాత మనల్ని ఎందుకు పిలుస్తున్నాడు అని చెప్పి అనుకుంటూ ఉంటే ఇక జోష్న అయితే కొంపతీసి తాతకి నేను బావకి ఎక్కడ ఉద్యోగం రాకుండా చేసిన విషయం తెలిసిపోయిందా, దాని గురించే పిలుస్తున్నారా, అలాంటి విషయం తెలిస్తే ఎలా కవర్ చేయాలో కూడా నాకు బాగా తెలుసు అని జోష్న అనుకుంటుంది. ఇక దశరథ అలాగే శివనారాయణ హాల్లో ఉంటారు. సుమిత్ర, పారిజాతం ఇంకా జోష్న కిందికి వస్తారు. రాగానే శివనారాయణని, ఏంటి తాత నాతో ఏదో మాట్లాడాలన్నా ఉంట కదా? అవును చూడు మనవరాలా, నీ విషయంలో మేమందరం కలిసి ఒక నిర్ణయం తీసుకున్నాము. దేని గురించి తాతయ్య?
చూడు, నీకు ఒక మంచి సంబంధం చూశాము. ఆ అబ్బాయితో నీ నిశ్చితార్థం చేయడానికి అన్ని ఏర్పాట్లు చేసేశాను. తాత, నేను మీకు ముందు నుంచి చెప్తూనే ఉన్నాను, బావని తప్ప నేను ఇంకెవ్వరిని పెళ్లి చేసుకోను అని. బావే నా భర్త అని ఎందుకు మీకు అర్థం కావట్లేదు? ఎందుకు మీరు ప్రతిసారి ఇలా నాకు పెళ్ళి నిశ్చితార్థం అంటూ నన్నెందుకు విసిగిస్తున్నారు అని జోష్ణ అనగానే ఇక చేతం ఈ సుమిత్ర ఇదంటే పనిచేసి ఉంటుంది, కూతురి బాధ ఎప్పుడే సుమిత్రకు అర్థమవుతుంది అని అనగానే ఒక్కసారిగా శివనారాయణ నోర్మోయ్ అంటూ పారిజాతం మీద చెయ్యెత్తుతాడు. ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. చూడు, నా మనవరాలు ఇలా అవడానికి కారణమే నువ్వు. చూడుమా మనవరాలా, ఇన్ని రోజులు ఒక తాతగా పెద్దవాడిగా నిన్ను బుజ్జగించి నచ్చచెప్పి ఒప్పించాలని ప్రయత్నించాను. కానీ ఇక ఇవన్నీ అవసరం లేదని అర్థమైపోయింది. నువ్వు గనుక నేను చూసిన సంబంధాన్ని నిశ్చితార్థం చేసుకోకపోతే ఈ ఆస్తి మొత్తం నేను అనాథాశ్రమానికి రాసిస్తాను. ఈ ఆస్తిలో చిల్లి గవ్వ కూడా నీకివ్వను. తాత, అవును, నా మాట విననందుకు నేను నా సొంత మనవరాల్ని కూడా చూడను అంటూ కోపంగా శివనారాయణ వెళ్ళిపోతాడు. ఇక సుమిత్ర అలాగే శివనారాయణ కూడా దశరథ కూడా ఏమీ మాట్లాడకుండా లోపలికి వెళ్తారు. ఇక పారిజాతం, ఒసే జోష్ణ, మీ తాత కోపం గురించి నాకు తెలిసిందే. అల్లుడు తప్పు చేశాడని కూతుర్నే గెంటేశాడు. మనవడు పౌరుషానికి పోయాడని చిల్లి గవ్వ కూడా ఇవ్వకుండా ఇంటి నుంచి తరిమేశాడు. కూతుర్ని కూడా మీదున్న ప్రేమని కూడా వదులుకున్నాడు. అలాంటిది మనవరాలేమీ లెక్క కాదు. నువ్వు ఆ ముసలోడు చెప్పిన మాట వినకపోతే ఆస్తిలో నీకు చిల్లి గవ్వ కూడా రాదే, అది మాత్రం నిజం. అందుకోసం బావని కాదని ఎవడో కోన్కిష్ట గొట్టంగాన్ని పెళ్లి చేసుకుంటానని ఎలా అనుకుంటున్నావు గ్రానీ? జోష్నా, నేను చెప్పేది విను. ముందు నువ్వు ఈ ఎంగేజ్మెంట్కి ఒప్పుకో. ఆ తర్వాత దీన్ని ఎలాగోలాగా మనం ప్లాన్ చేసి చెడగొడదాం. నో గ్రానీ, ఎప్పటికీ నా పని చేయను. అలా చేయకపోతే ఆస్తిలో చిల్లి గవ్వ కూడా రాదు. అప్పుడు ఆ కార్తిక్ గాడు కాదు, ఇంకా ఎవ్వరు నీ మొహం కూడా చూడరు. లేదు గ్రానీ, ఎట్టి పరిస్థితుల్లోనూ బావని వదులుకోను, ఈ ఆస్తిని వదులుకోను. చూస్తూ ఉండు ఏం చేస్తానో అని జోష్న అంటుంది. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత దీపా కార్తీక్ కొత్త రెస్టారెంట్ని ఓపెన్ చేస్తారు. ఇక అందరూ కూడా అక్కడికి వచ్చి ఇక హోటల్ని అయితే ఓపెన్ చేస్తారు. దీప అయితే అందులో చెఫ్గా పనిచేస్తుంది. ఇక దాసు అలాగే కాశీ స్వప్న, అన్నయ్య నీ హోటల్ ఇంకా లాభాల బట్టల్లోకి వెళ్ళినట్టే, వదిన నీ పక్కనుండగా ఇక నీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు స్వప్న అంటుంది. ఇక దీపా కార్తీక్ హోటల్ని స్టార్ట్ చేస్తారు. ఇంకా ఒక పక్కన మా జోష్నకి ఫోన్ చేస్తాడు. ఇక జోష్న, ఏంట్రా ఏంటి నువ్వు నాకు ఫోన్ చేస్తున్నావు అని అనగానే, ఏంటి మేడం నరసింహ అని పిలిచే మీరు ఇప్పుడు ఎరా పోరా అంటున్నారేంటి? అంటే నేను అంత కానివాడిని అయిపోయానా ఏంటి? చూడు, నీకు చెప్పిన పని ఒక్కసారికి కూడా సరిగ్గా చేయలేదు. అలాంటిది నిన్ను నేను ఎలా ఏమని పిలవాలి? అయినా పెళ్ళాన్ని కంట్రోల్లో పెట్టుకోలేని నిన్ను ఏమని పిలవాలరా? మేడం అనవసరంగా నోరు జారద్దు, ఆ తర్వాత వెనక్కి తీసుకోవడం చాలా కష్టం. మీరు చెప్తేనే నేను ఆ దీపని చంపడానికి అక్కడికి వెళ్ళాను. కానీ మీ బావ అడ్డొస్తే నన్నేం చేయమంటారు? ఒరేయ్, ఇప్పుడు మా బావ పక్కనే ఆ దీప అంటి పెట్టుకుని ఉంది. నీకొక విషయం తెలియదు కదా, నీ పెళ్ళం మెళ్ళో మా బావ మూడు ముళ్ళు వేశాడు. కానీ మాత్రం వాళ్ళని ఏమీ చేయలేకపోయావు అని వెనకాలనే ఒక్కసారిగా ఇక నరసింహ షాక్ అవుతాడు. ఏంది, ఆ దీప కార్తీక్ గారిని పెళ్లి చేసుకుందా? నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నాను వాళ్ళ మధ్య సంబంధం ఉంది ఉంది అని. ఎవడో నా మాట వినలేదుగా. ఈరోజు మీ అందరికీ అర్థమై ఉంటుంది. ముందు నువ్వు నాకెందుకు ఫోన్ చేసావో చెప్పరా. నాకు అర్జెంటుగా డబ్బులు కావాలి మేడం, అందుకే ఫోన్ చేశాను. ఏంట్రా నేను నీకు డబ్బులు ఇచ్చేదేంటి? అలాగా జనం జైల్లో ఉండొచ్చు, నీకు నేనెందుకు డబ్బులు ఇస్తా? ఇవ్వను అంటూ జోష్న కాల్ కట్ చేస్తుంది. ఇక నరసింహ, ఏంటి మేడం డబ్బులు అడిగితే కాల్ కట్ చేస్తావా? అలాగా జనమని నన్నే అవమానిస్తావా? నేనంటే ఏంటో నీకు తెలిసేలా చేస్తా అని చెప్పి నరసింహ ఇక డైరెక్ట్గా శివనారాయణ ఇంటికి వస్తాడు. రాగానే శివనారాయణ, సుమిత్ర అలాగే దశరథ వాణ్ణి చూసి షాక్ అవుతారు. ఏంట్రా ఇక్కడికొచ్చావేంటి నువ్వు? ఎంత ధైర్యం ఉంటే మా ఇంటికే వస్తావు అని శివనారాయణ అనడంతో, నేను ఇక్కడికి వచ్చింది మీ మనవరాల్ని చూసి వెళ్ళిపోదామని అని చెప్పి అంటాడు. ఏంటి నా మనవరాలతోనా? నా మనవరాలతో నీకేంటి పని అని వెనకాలనే, ఎందుకంటే మీ మనవరాలకి నాకు చాలా సంబంధాలున్నాయి, ఒకసారి కిందకి పిలిస్తే మీకే అర్థమవుతుంది అని వెనకాలనే జోష్న ఒక్కసారిగా కిందకి వచ్చి దశరథ చూసి షాక్ అయిపోతుంది. ఇదేంటి వీడు డైరెక్ట్గా ఇంటికి వచ్చాడు, ఇప్పుడేం చేయాలి అని టెన్షన్ పడుతూ ఉంటే ఇంతలోకి అప్పుడే శివనారాయణ, ఏంట్రా నువ్వు నా మనవరాలతో మాట్లాడేది? నా మనవరాల దగ్గరికి ఎందుకు వచ్చావురా నువ్వు అని చెప్పి అంటూ ఉంటే ఇక ఒక్కసారిగా నరసింహ, చూడండి సార్, నేను ఇక్కడికి వచ్చింది మీ మనవరాలతో కొన్ని తేల్చుకోవడానికి. ఆ రోజు మీ మనవరాలు దీపని చంపమని నాకు డబ్బులు ఇచ్చింది. కానీ దీపని చంపేటానికి ఆ కార్తిక్ గడు వచ్చి అడ్డుపడ్డాడు. అందుకే కత్తిపోటు వాడికి పడింది.
కానీ ఈ జోష్న నాకు డబ్బు లేకుండా తిరుగుతుంది. నేను జైల్లో ఉన్నా కూడా నన్ను పట్టించుకోలేదు. శిక్ష పడాల్సింది మీ మనవరాలకైతే నాకు శిక్ష పడింది. కానీ నన్ను పట్టించుకొని కూడా లేదు. అందుకే తాడోపేడో తేల్చుకుందామని వచ్చాను అని అంటాడు. ఒక్కసారిగా శివన్నారాయణ ఆ మాటలు విని షాక్ అవుతాడు. సుమిత్ర, దశరథ, పారిజాతం కూడా షాక్ అయిపోతారు. ఇక జోష్న అయితే అది కాదు తాత అని వెనకాలనే శివన్నారాయణ జోష్న చెంప పగలు కొడతాడు. ఛీ, నువ్వు మనిషిగా మారలేదు, మనిషిగా ఉన్నావు అనుకున్నాను. కానీ శివన్నారాయణ మనవరాలుండి ఇలాంటి చండాలమైన పనులు ఎలా చేయగలిగావు? ఒక మనిషి ప్రాణాన్ని తీయగలిగే అంత దుర్మార్గంగా ఎలా తయారయ్యావు? ఆ రోజు కార్తిక్ గాడిని వీడి కత్తితో పొడిస్తే ఎందుకు వీడిలంతా పని చేశాడా అనుకున్నాం. కానీ ఆ పనికి కారణం నువ్వా అని వెనకాలనే ఇక సుమిత్ర, మావయ్య గారు, అత్తయ్య గారు దీని పక్కనున్నంత వరకు ఇది ఇలాంటి పనులు ఎప్పుడూ చేస్తూనే ఉంటుంది. అందుకే కదా నేను మీకు ముందు నుంచి చెప్తూనే ఉన్నాను, జోష్న చాలా మారిపోయింది అని వెనకాలనే ఇక ఒక్కసారిగా పారిజాతం, ఒసే జోష్న ఎంత పని చేశావే, ఇప్పుడు ముసలోడి నుంచి నిన్నెవరు కాపాడతారు అని చెప్పి భయపడుతూ ఉంటే ఇక శివనారాయణ నరసింహని బయటికి గెంటేమని దశరథ చెప్తాడు. ఇక దశరథ నరసింహని బయటికి గెంటేస్తాడు. ఇక శివనారాయణ, చూడు జోష్న, ఇక ఈ పెళ్లి సంబంధాన్ని ఎవరు ఆపినా నీ పెళ్ళైతే జరిగిపోతుంది. అవును, ఇక ఈ మాట బయటికి వెళ్ళేలోపు నీ పెళ్ళి నేను చేసేస్తాను అంటూ కోపంగా వెళ్ళిపోతాడు. ఇక జోష్నకి కూడా ఏమీ అర్థం కాదు. ఇంతలోకి కార్తిక్ దీప స్టార్ట్ చేసిన రెస్టారెంట్లో అస్సలు కస్టమర్స్ రారు. ఇక కార్తిక్ అయితే బాధపడుతూ ఉంటే, కార్తిక్ బాబు మీరేమీ భయపడద్దు, బాధపడద్దు. ఏంటి దీప, మన హోటల్కి కస్టమర్లు రాకపోతే మరి ఎలా ఉంటుంది? కార్తిక్ బాబు నేను ఒక మాట చెప్తాను చేయండి అని చెప్పేసి దీప ఒక బోర్డు మీద ఉప్మా బిర్యానీ తిన్న వాళ్ళకి తిన్నంత కేవలం 10 రూపాయలు మాత్రమే అని రాసి ఉంటుంది. అది చూసి కార్తిక్, దీప ఇలా చేస్తే మనకి నష్టం వస్తుంది. కార్తిక్ బాబు ఇలా చేస్తే నష్టం వస్తుందేమో, కానీ మనం బిర్యానీ పాయింట్ ప్రతి ఒక్కరికి తెలుస్తుంది కదా అని దీప అనగానే సూపర్ దీప అని చెప్పేసి కార్తిక్ అంటాడు. ఇక దీప ఆ బోర్డు పెట్టగానే ఒక్కొక్క జనం లోపలికి వస్తూ ఇక గుంపులు గుంపులుగా జనాలు అవుతారు. దాంతో ఒక్కసారిగా కార్తిక్ చాలా సంతోషపడతారు. ఇక దాంతో రెస్టారెంట్లో కార్తిక్ వాళ్ళకి 2000 రూపాయల లాభం వస్తుంది. దాంతో కార్తిక్ దీపని హగ్ చేసుకొని, thank you దీప, నువ్వు చెప్పిన ఐడియా వల్లే ఈరోజు మనకి 2000 లాభం వచ్చింది. కార్తిక్ బాబు ఈ 2000 మీరు ఇంకా ఎక్కువ చేస్తారు. అవును దీప అంటూ ఆ 2000ని డబ్బాలో పెడతాడు కార్తిక్. సో ఫ్రెండ్స్, ఎపిసోడ్ ఇలా ముగుస్తుంది. కమింగ్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.